గణపతి బప్ప మోరియా, అద్దా లడ్డు కాలియా. ఒకసారి మనం చూస్తున్నాం ఖైరతాబాద్ మహాగణపతి విగ్రహాన్ని సెక్రటేరియట్ సమీపంలో విగ్రహం చేరుకుంది. ఇది దాటిన తర్వాత ఫ్లైఓవర్, అక్కడి నుంచి నేరుగా నెమ్మదిగా వడివడిగా కదులుతూ హుసేన్ సాగర్ వరకు కూడా ఖైరతాబాద్ మహాగణపతి విగ్రహం చేరుతుంది. ఒకసారి మీరు రైట్ సైడ్ చూస్తే ఎంతమంది భక్తుల కోలాహలం చూస్తున్నామో. ఒక పక్క విగ్రహంతో పాటు ఇలా ర్యాలీలో శోభాయాత్రలో వెళ్లే వాళ్ళు కొంతమంది అయితే, దూరం నుంచి చూసేవాళ్ళు పైన డాబాల పై నుంచి కానీ ఎత్తైన బిల్డింగ్ల పై నుంచి చూసేవాళ్ళు అనేక మంది ఉన్నారు. ఒకసారి గణపతి మహాశోభాయాత్ర ఒకసారి మనం చూస్తున్నాం. ఈసారి శక్తి గణపతిగా అవతారంలో ఉన్న ఖైరతాబాద్ గణేష్ని ఒకసారి చూస్తే భారీ విగ్రహం, 70 అడుగుల మట్టి గణపతి విగ్రహం. ఒక చిన్న విగ్రహాన్ని చేయడానికే మట్టి విగ్రహం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే దాదాపు 9 రోజుల పాటు నవరాత్రి వేడుకలు జరిగిన తర్వాత ఆ విగ్రహం నెమ్మదిగా నిమజ్జనం చేయాలి. అలాంటిది 70 అడుగుల భారీ విగ్రహం అంటే దీనికి సంబంధించి ఎంతో మంది శిల్పులు, అలాగే దీనికి వాడిన మట్టి కానీ అదంతా కూడా దూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అతి కష్టం మీద ఈ విగ్రహాన్ని ఎంతో సుందరంగా మలిచిన తీరు చూస్తున్నాం. 9 రోజుల పాటు నవరాత్రి ఉత్సవాల్లో వైభవంగా పూజలు అందుకున్న ఖైరతాబాద్ గణనాథుడు శోభయాత్రగా బయలుదేరి నిమజ్జనానికి గంగమ్మ ఒడికి వెళ్తున్నారు. మధ్యాహ్నం 2 గంటల ప్రాంతానికల్లా నిమజ్జనం పూర్తి చేస్తామంటూ కూడా ఇప్పటికే పోలీస్ శాఖ చెప్పింది. ఈ నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. శోభాయాత్ర వైభవాన్ని మనం చూడొచ్చు. ఈ రోజు విగ్రహాన్ని ఈ విధంగా శోభాయాత్రకు తీసుకురావడానికి చాలా భారీ విగ్రహం కావడంతో అతి కష్టం మీద విగ్రహాన్ని క్రేన్ల ద్వారా భారీ వాహనం పైకి ముందు తరలించి అక్కడి నుంచి నేరుగా విగ్రహాన్ని ఈ విధంగా శోభాయాత్రగా తీసుకొస్తున్నారు. ఒకసారి ఆ విగ్రహం ఏదైతే ఉందో భారీ విగ్రహం, ఆ విగ్రహం ఉన్న వాహనాన్ని మనం చూస్తే ఆ వాహనం మచిలీపట్నం నుంచి తీసుకొచ్చారు. ఆ ట్రాలీ అక్కడి నుంచి తీసుకొచ్చిన మచిలీపట్నం నుంచి ఆ వాహనాన్ని మొన్న మొన్న తీసుకొచ్చారు. ఆ తర్వాత అక్కడే వాహనాన్ని ఉంచి క్రేన్ల ద్వారా వెల్డింగ్ వర్క్ చేసి రాత్రి 2 గంటల ప్రాంతానికి విగ్రహాన్ని ముందుగా ఏదైతే ఆ విగ్రహానికి రెండు వైపులా ఇటు వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా శ్రీరామచంద్రమూర్తి వివాహం చేసుకున్న విగ్రహాలు ఉన్నాయి. ముందుగా చిన్న విగ్రహాల్ని ట్రాలీ ఎక్కించిన తర్వాత పెద్ద విగ్రహాన్ని ముందుగానే ప్లాన్ చేసుకున్నట్టుగా వెల్డింగ్ వర్క్ ద్వారా అతి కష్టం మీద జాగ్రత్తగా విగ్రహాన్ని ట్రాలీపై ఉంచారు. మరోపక్క ఎంత భారీ విగ్రహం నగరంలో ర్యాలీగా వెళుతుందంటే అనేక చెట్లవి అడ్డొస్తాయి. దానికి సంబంధించి జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు ఈ శోభాయాత్రకి శోభాయాత్ర ముందు వాళ్ళు వెళ్తున్నారు. ఎక్కడైనా చెట్లు కానీ ఏమైనా అడ్డొచ్చినా కానీ ఇటు కరెంటు పోల్స్ ఉంటాయి, చాలా చోట్ల వైర్లు ఉంటాయి, ఎక్కడికక్కడ ఆటంకం లేకుండా కూడా వాటిని తొలగిస్తున్నారు. ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్రని మనం చూడొచ్చు, ఎంత వైభవంగా సాగుతుందో. మరి కొద్ది గంటల్లో ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్ర హుస్సేన్ సాగర్ దగ్గర చేరుకుంటుంది. 2 గంటల ఆ ప్రాంతానికి నిమజ్జన కార్యక్రమం మొదలవుతుంది. శోభాయాత్ర ముగిసిన తర్వాత నిమజ్జనం చేస్తారు. మరోపక్క బాలాపూర్ లడ్డూ వేలంపాట తర్వాత బాలాపూర్కు సంబంధించి గణనాథుడు కూడా శోభాయాత్రగా బయలుదేరుతాడు. నగరంలో వేలాది విగ్రహాలు హుస్సేన్ సాగర్ వైపు వస్తున్నాయి వడివడిగా. ఉదయం నుంచి కూడా నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికే దాదాపు నగర వ్యాప్తంగా 25,000 మంది పోలీసులు భద్రతలో పాల్గొన్నారు. ట్రాఫిక్ మళ్లించారు, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ మళ్లించడం జరిగింది. ఇలా ఖైరతాబాద్ శోభాయాత్ర మరి కొద్ది గంటల్లో నిమజ్జనం దగ్గరికి చేరుకోబోతుంది. హుస్సేన్ సాగర్ వద్ద వైభవంగా ఈసారి ఖైరతాబాద్ గణపతికి వీడ్కోలు పలకబోతున్నారు. శశి, ABP Desam, Hyderabad.